చెప్పండి, ఆనియన్ కలర్ అని చెప్పండి. Thank you అండి. ఈ కలర్స్ లేకపోయినా మీరు చెప్తున్నారు. Thank you, thank you. Orange colour, green colour combination అండి.
ఆనియన్ కలర్ అది.
అదే చెప్తాను. Onion colour, green colour combination madam. చూసారా న్యూ డిజైన్స్? బార్డర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, రిచ్ గా కూడా ఉంది సార్. చూడేసేయండి.
ఛార్జింగ్ అయిపోయింది.
ఎంత ఉంది పర్సెంట్? టూనా? టూనా త్రీనా?
2.
హాయ్ హాయ్ అండి, welcome to our live. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి మేడం. న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ, saris new designs. Fast sister. ₹2199 free shipping. ₹2199 free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డిజైన్ అయితే హైలైట్ మేడం, డిజైన్ ఇది నాకైతే తెగ నచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి madam. Onion colour, green colour combination. Sari total మనకి ఇలా వచ్చేస్తుంది, చూసేయండి. 2199 free shipping. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. ఛార్జింగ్
2%.
2% ఉందా? మేడం ప్లీజ్ లైవ్కి లైక్ ఇవ్వండి. 2% ఉంది నాకు సెల్లో ఛార్జింగ్, సో కట్ అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మేడం శారీస్కి ఈ వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. 9347478887కి అయితే వాట్సాప్ చేసేయండి ప్లీజ్. ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్కి లైక్ ఇవ్వండి మేడం ప్లీజ్. చాలా మంది ఇవ్వట్లేదు. పళ్ళు మేడం.
గ్రీన్ కలర్ బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. 2199 free shipping. 2199 free shipping madam. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. కొంచెం ఫాస్ట్గా చూపించండి. కొంచెం ఫాస్ట్గా చూపించాలండి. ఇద్దా అండి, 2% ఉంది charging. So onion colour green colour combination madam. Highlight border అండి, చెప్పాను కదా మీకు. న్యూ డిజైన్స్ టోటల్ అన్ని saris. Onion colour green colour combination. ఎంత ఉంది బాబా?
1% ఉంది. 1%.
హాయ్ మేడం, హాయ్ అండి. ప్లీజ్ అండి, లైవ్కి లైక్ ఇచ్చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి మేడం ప్లీజ్.
కాస్ట్ అడుగుతున్నారు.
Cost 2199 madam, free shipping. Please madam, నా దాంట్లో ఛార్జింగ్ అయిపోతుంది నా మొబైల్లో. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. 9347478887కి వాట్సాప్ చేయండి మేడం ప్లీజ్.
ఈ నెంబర్ కట్ అయితే డిహెచ్ కలెక్షన్స్లో ఇదే లైవ్ వస్తుంది అని చెప్పు.
ఒకవేళ ఈ నెంబర్ కట్ అయిపోతే మీ మొబైల్లో డిహెచ్ కలెక్షన్స్ అని కొట్టండి. డిహెచ్ కలెక్షన్లో లైవ్ అలానే కంటిన్యూ అవుతుంది. నా మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది. ప్లీజ్ కొంత తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేసేయండి. లైవ్కి లైక్ ఒకటి ఇచ్చేసేయండి ప్లీజ్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే సపోర్ట్ చేసేయండి ప్లీజ్. 2199 rupees free shipping అండి. హైలైట్ బార్డర్ అండి, న్యూ డిజైన్స్ చూడండి. హైలైట్ బార్డర్ న్యూ డిజైన్స్ చూడండి మేడం.
ప్రైస్ చెప్పు.
Price 2199 rupees free shipping.
హాయ్ నరేష్ గారు, welcome to our live అండి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. అండ్ లైవ్ని లైక్ ఇచ్చేసేయండి, అలానే లైవ్కి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 2199, ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ. సారీ మేడం, ఏమనుకోకండి, నా దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది. రేపు మార్నింగ్ 887కి అయితే వాట్సాప్ చేసేసేయండి తొందరగా. మీకు నేను ఫొటోస్ అయితే సెండ్ చేస్తాను కంపల్సరీ. పల్లకిలో పెళ్లి కూతురు బార్డర్ శారీస్ ఉన్నాయి.
ఆఫ్ అయిపోయింది.
ఛార్జింగ్ పెట్టుకో బావా. అమ్మక్క దాంట్లో I want madam, I want madam అనే లోపలికి అయిపోయి ఆ లైట్ వచ్చేసి అయిపోయాడు అది. I want madam. Charging పెట్టుకోదారు కొంచెంసేపు బావా. నీ దాంట్లో నీది ఓపెన్ చేస్తా ఉండు. Where are you DH collections? Ramachandra గారు హాయ్ అండి, welcome to our live. లైవ్కి వస్తారు కానీ లైక్ ఎందుకండి మీరు ఇవ్వరు? నాకు తెలియక అడుగుతా, ఎందుకండి మీరు ఇవ్వరు? లైవ్కి లైక్ ఇవ్వండి మేడం ప్లీజ్. నేను ఓపెన్ చేసిన ఛాన్స్ అయిపోయిందా? లైవ్కి లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. రామచంద్ర గారు ఉన్నారా? పెట్టావా? చెప్తాము. న్యూ డిజైన్స్ అండి మన దగ్గర ప్రతి ఒక్క శారీ న్యూ డిజైన్. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దానికి పెట్టేసే బావా ఇది.
పెట్టినా.
కూర్చోాలా, గట్టిగా పెట్టు, కూర్చోాలా.
పెట్టినా.
తీసి పెట్టు, కూర్చోాలి. మనకి కింద గ్రీన్ లైట్ వస్తుంది, బాగా పెట్టు. గ్రీన్ లైట్ వచ్చిందా?
అలా.
గ్రీన్ లైట్ రాలా. రాలేదా గ్రీన్ లైట్? ఓకే, ఓపెన్ చేసి, ఓపెన్ చేసి. హాయ్ అండి, welcome to our live. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ శారీ చూద్దాం. మీ సెల్ ఇట్లా అందుకో చెప్తా. మీ సెల్ అందుకో. టింగ్ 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 టింగ్, ఎవరో మెసేజ్ చేసినారు. Hi sister. Naresh. Open చేసినావా? క్లోజ్ చేస్తా.